Hi friends, welcome to homely mom channel. బాగున్నారండి? ఈరోజు మీకు ఒక మంచి హెల్తీ, ఈజీగా త్వరగా అయిపోయి టేస్టీగా ఉండే ఒక కర్రీ చూద్దామన్నట్టుగా ఈ వీడియో తీశానండి. సింపుల్గా త్వరగా అయిపోతుంది. మన మొలకలు ఉంటాయి కదండి, పెసలు శనగలు నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత వాటితో చేసుకునే కర్రీ అండ్ వంకాయ ఆలుతో చేసుకోవచ్చు. నేను ఆలు వేయట్లేదు, ఓన్లీ వంకాయలతోటే చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ మనము ఆనియన్స్, అదే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని కొంచెం ఆయిల్ వేసి ఒక ఎండుమిర్చి వేసి కొన్ని తాలింపు గింజలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు గింజలు అంటే తెలుసు కదండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి వేసేసుకోవాలి. తాలింపు గింజలు వేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేనైతే తెల్లగడ్డ అల్లం దంచి వేసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. నేనైతే తాలింపులోనే వేసేస్తాను, కాదనుకుంటే మీరు లాస్ట్లో అయినా వేసుకోవచ్చు కొత్తిమీర. నేను తాలింపులో పచ్చివాసన ఉండదు కదా అన్న వేసి వేయించేస్తున్నాను. ఇలా కూడా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మనం నానబెట్టుకున్న మొలకల్ని వేసేసుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళు వేసుకోవాలి. కావాలంటే కొన్ని మీకు ఎక్కువ కావాలంటే కొన్ని కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే రెండు గుప్పెళ్ళు వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత వంకాయ ముక్కలు మనం తరిగి పెట్టుకున్నాం కదా, అవి వేసేసేయాలి. వేసేసి కొంచెం బాగా మగ్గనిచ్చేయాలండి. సిమ్లో పెట్టేసి వేసి బాగా కలిపేసి సిమ్లో పెట్టి మగ్గిచ్చేసేయాలి. నాకు వంట రూమ్లో వీలు కావట్లేదండి, చీకటిగా కొంచెం వెలుతురు అనేది రావట్లేదు. అందుకని ఇక్కడ జస్ట్ కరెంట్ స్టవ్ పెట్టేసి మీకు కనిపించాలి కదా అన్నట్టు చూపించాలన్నట్టు ఇటు వెలుతురికి పెట్టి లైటింగ్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ త్వరగా మగ్గిపోతుంది, వంకాయలు త్వరగా మగ్గిపోతాయండి. కానీ ఊరికే కలపెట్టొద్దు, మళ్ళీ చిదురు చిదురుగా కొంచెం గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. మెల్లగా కలుపుకోవాలి. ఫ్రైలా కావాలంటే ఇట్లా మెల్లగా కలిపేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
అంతేనండి, చాలా చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుందండి. ఈ కర్రీలో కొంచెం మనము రసంలో కాంబినేషన్ రసం కానీ, మజ్జిగ చారు కానీ, పప్పుచారులో కానీ కాంబినేషన్లో అయినా లేకపోయినా పర్లేదు, డైరెక్ట్ మనం అన్నంతో కానీ చపాతీతో కానీ కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అంతే సింపుల్గా అయిపోతుందండి త్వరగా. దీంట్లో కొంచెం మనము కారము, గరం మసాలాలు, ఏ మసాలాలు ఏ అవసరం లేదు. ఒక స్పూన్ కారము, ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ కారం ఎక్కువ వేసుకోండి. లాస్ట్ దించే ముందు ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవడం. గరం మసాలాలు లాంటివి ఏమి వేయద్దు. అంతే, అంతే సింపుల్ అయిపోయిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ ఈజీగా త్వరగా అయిపోయే రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే చపాతీస్ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.